Hello students, welcome to ALI ACADEMY. మరొక కాంటెంపరీస్తో మీ ముందుకైతే వచ్చాను. అదే సుప్రీంకోర్టు నూతన ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గురించి. పోటీ పరీక్షల అభ్యర్థులకు ఉండాల్సిన అవగాహన ఏంటంటే పేరు మాత్రమే కాదు, ఎందుకంటే పరీక్షల్లో ఇలాంటి కాంటెంపరరీ ఇష్యూస్ పైన బిఆర్ గవాయ్ గురించి సరైన వాక్యాలు గుర్తించండి, సరికాని వాక్యాలు గుర్తించండి అనే ప్రశ్నలు మాత్రమే వస్తున్నాయి. అలాంటప్పుడు సుప్రీంకోర్టు నూతన ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ యొక్క జీవిత చరిత్ర పైన మీకు అవగాహన తప్పనిసరి. బిఆర్ గవాయ్ గురించి 24 నవంబర్ 1960లో మహారాష్ట్రలో జన్మించారు. 1987లో బొంబాయి హైకోర్టులో న్యాయవాద జీవితాన్ని ప్రారంభించారు. 2003 నుండి 2019 వరకు బొంబాయి హైకోర్టుకు న్యాయమూర్తిగా పనిచేశారు. 2019 నుండి 13 మే 2025 వరకు సుప్రీంకోర్టుకు న్యాయమూర్తిగా పనిచేశారు. 14 మే 2025న అనగా ఈరోజు 52వ ప్రధాన న్యాయమూర్తిగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పొందిన రికార్డు రెండవ దళిత ప్రధాన న్యాయమూర్తి. మరి మొదటి దళిత ప్రధాన న్యాయమూర్తి ఎవరు? కేజీ బాలకృష్ణన్, 2007 నుంచి 2010 వరకు. కేజీ బాలకృష్ణన్ సుప్రీంకోర్టుకు ఎన్నవ ప్రధాన న్యాయమూర్తి అనే విషయం మీకు తెలిస్తే కామెంట్ రూపంలో.